ప్రజాప్రతినిధి ఆందోళన నియోజకవర్గం రిపోర్టర్ రాజ్ కుమార్ నంబర్ 30 అల్లాదుర్గ మండల కేంద్రంలోని మండల వనరుల కార్యాలయం ఎదుట దీక్షా ఉద్యోగుల నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికలకు ముందు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులకు క్రమబద్ధీకరణ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ హామీ నిలబెట్టుకోవాలి, తక్షణమే పే స్కేల్ అమలు చేయాలి, రీఏగేజ్ విధానం తొలగించాలి, ప్రభుత్వ వెయిటెడ్ కల్పించాలి, పీటీలకు మిగతా ఎస్ఎస్సి ఉద్యోగుల వల్లే 12 నెలల వేతనం ఇవ్వాలి, జీవిత బీమా, ఆరోగ్య బీమా రూపాయలు 10 లక్షలు, పదవి విరమణ బెనిఫిట్స్ కింద 10 లక్షలు అందించాలని అల్లాదుర్గం ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఇప్పి వెంకటేశ్వరం, జనరల్ సెక్రటరీ పి బాలరాజ్, ఉపాధ్యక్షులు ఈశ్వరయ్య, జిల్లా మెసెంజర్ అధ్యక్షులు బాసర రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి పిటిఐ షాబుద్దీన్. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొన్నారు.
ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ
రెగ్యులర్ చేయాలి.
We want We want కావాలి, కావాలి.
justice. justice. రెగ్యులరైజ్ కావాలి.
కావాలి, కావాలి.
రెగ్యులరైజ్ కావాలి.
We want We want We want
justice. justice. justice.
CM ఇచ్చిన హామీ వెంటనే సీఎం ఇచ్చిన హామీని వెంటనే సీఎం ఇచ్చిన హామీని వెంటనే
నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి.
ఇంకా స్పీచ్ ఒక 10 సెకండ్.